Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ విషయాన్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అయితే కనుక అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారు కదా. అలాగే ఇక్కడ పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఎనిమిది వందల టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.